Hi guys, welcome to TN SPHERE channel. ఈరోజు మనం తెలుగు డిగ్రీ ఫస్ట్ సెమిస్టర్లోని ఆవు పులి అనే పాఠం గురించి తెలుసుకుందాం. దీన్ని అనంతమాత్యుడు రచించడం జరిగింది. ఈ పాఠం ప్రతి ఒక్క విద్యార్థికి, డిగ్రీ చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థికి ఉపయోగపడుతుంది. అందరికీ కూడా సేమ్ సిలబస్. తర్వాత పాఠంలోకి వెళ్తే మొదటిగా కవి పరిచయాన్ని తెలుసుకుందాం. కవి పేరు అనంతమాత్యుడు. దేని నుండి గ్రహింపబడింది? ప్రస్తుత పాఠం ఆవు పులి భోజరాజ్యం అనే కథాకావ్యంలోని చతుర్థ శ్వాసం నుండి గ్రహించడం జరిగింది. కాలం, కవి యొక్క కాలం 15వ శతాబ్దం. తర్వాత భోజరాజ్యం అనే రచనను చూసుకుంటే ఈ రచన తొలి తెలుగు స్వతంత్ర కథాకావ్యం అని చెప్పుకోవచ్చు. దీని యొక్క ప్రత్యేకత, భోజరాజ్యం అనే రచన ప్రత్యేకత ఏంటి అంటే 1992 గద్య పద్యాలతో రచించబడిన ఇది ఒక చంపు కావ్యం. ఇది ఒక స్వతంత్ర రచన. ఈ రచనలో 17 కథలు ఉన్నాయి. అంటే ఆవు పులి అనేది ఒక కథ, అలాగే 17 కథలు కూడా ఉన్నాయి అని చెప్పడం జరిగింది. ఇది కవి పరిచయం. తర్వాత ఇక్కడ చూసుకుంటే ఇక్కడ పాఠ్యభాగ సందర్భం చూస్తే సత్యం యొక్క గొప్పతనం, ఇచ్చిన మాట తప్పరాదు అనే నియమం తెలుసుకోవడమే మన పాఠ్యం యొక్క ముఖ్య ఉద్దేశం. ఆవు పులికి ఇచ్చిన మాట తప్పరాదు అనే నియమం కూడా, ఆవు పులికి ఎందుకు మాట ఇచ్చింది అది తెలుసుకోవడం ముఖ్య ఉద్దేశం. ఇక్కడ సారాంశం చూసుకుంటే ఒకరోజు ఆవు మేతకని చెప్పేసి అడవికి వెళ్తుంది. వెళ్ళి అక్కడ దారి తప్పి పులికంట పడుతుంది. ఆవు తన కుమారుడు గుర్తుకు వచ్చి ఎలాగైనా నేను ఈరోజు పులికి ఆహారం అవుతాను అనుకొని తన కుమారుడు గుర్తుకు వచ్చి నిన్న కుమారుడిని ఆకలి తీర్చి వచ్చి నేను నీకు ఆహారం అవుతానని చెప్పేసి పులిని చాలా వేడుకుంటుంది. పులి ఒప్పుకునేంత వరకు వేడుకొని పులి ఒప్పుకున్న తర్వాత చూసిన తల్లి ఆవు అంబా అని పిలవగానే దగ్గరకు వస్తుంది. దగ్గరకు వచ్చిన తర్వాత తల్లి బోధించిన విలువలు ఏమంటుందంటే, అసత్యం మాట్లాడొద్దు, ఎప్పుడు కూడా అబద్ధం చెప్పవద్దు, ఎప్పుడు మంచి వారితో స్నేహం చెయ్యు, మంచి అలవాట్లను నేర్చుకో, పెద్దలను ఎదిరించి మాట్లాడే ప్రయత్నం చేయకు, ఒంటరిగా ఎటు తిరగకు, ఏ ప్రాంతంలో తిరగవద్దు, ఎద్దులతో తలపడకు, అవి చాలా వాటి వల్ల నీకు హాని కలుగుతుంది అని చెప్పేసి చాలా విలువలను బోధించింది. తర్వాత బిడ్డకు చెప్పిన జాగ్రత్తలు, ఎలాగో నేను ఇప్పుడు ఉండను, పులికి ఆహారం అవుతానని తన మనసులో అనుకొని తన బిడ్డకు కడుపారా పాలిచ్చి జాగ్రత్తలు చెప్తుంది. తినకూడని గడ్డి చేలలో మెయ్యబోకు, గంభీరమైన జంతువులకు నువ్వు అడ్డు వెళ్ళే ప్రయత్నం చేయకు, మెట్లు లేని దిగుడు బావులు ఉంటాయి కదా, అందులో అక్కడికి వెళ్ళకు, అక్కడ పడితే నీ ప్రాణానికి ప్రమాదం, లేత చిగుళ్ళకు ఆశపడి వాటిని తినబోకు, అక్కడ ఏదో ఒక ప్రమాదం నిన్ను చుట్టుముడుతుంది అని చెప్పేసి చాలా జాగ్రత్తలు చెప్తుంది. ఇది విన్న తల్లి బాధ, నేను ఉన్నప్పుడు నీకు ఎవరు ఎటువంటి కీడు తలపెట్టే సాహసం చేయలేరు, కానీ ఇప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండు, గడ్డిపోచను కూడా తేలికగా చూస్తారు, అలాగే తల్లి లేని పిల్లను కూడా ఈ లోకంలో అల్ప భావనతోనే చూస్తారు, నువ్వు జాగ్రత్త అని చెప్పేసి చాలా జాగ్రత్తలు చెప్పి చాలా బాధపడుతుంది ఆ తల్లి ఆవు. ఇది విన్న కుమారుడు, ఇదేంటి ఎప్పుడు లేనిది ఎన్నడూ లేనిది ఇన్ని విధాలైన జాగ్రత్తలు ఎందుకు చెప్తున్నావమ్మా అని చెప్పేసి తన అమ్మని ప్రశ్నిస్తుంది. అంటే ఇంకేమంటుందంటే, నిన్ను ఈ బ్రాహ్మణుడు ఎవరికైనా అమ్మి వేస్తున్నాడా, ఎందుకమ్మా ఇన్ని జాగ్రత్తలు చెప్తున్నావు, చెప్పమ్మా అని అంటుంది. అమ్మ అప్పుడు, అమ్మ నన్ను విడిచిపెట్టి వెళ్ళకమ్మా, నేను కూడా నీ వెంట వస్తా, నేను నువ్వు లేకుండా ఉండలేనమ్మా అని చెప్పేసి ఆ చిన్న ఆవు కూడా చాలా బాధపడుతూ ఎందుకు ఇలా మా అమ్మ చెప్తుంది అని తనలో తాను కుమిలిపోయి తను ఇన్ని ప్రశ్నలు అలా అమ్మకు అడుగుతుంది. ఇది విన్న తల్లి ఆవు ఆవేదన, తల్లి ఆవేదన, నీకు నేను జన్మనివ్వడం వలన నేను ధన్యురాలినయ్యాను, నా వంశం నీ వల్ల ఎప్పుడు కొనసాగుతూ ఉండాలి, నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. తల్లిదండ్రులు జీవించి ఉన్నప్పుడు పిల్లలు వాళ్ళకు ఆనపానీయాలు సమకూర్చి సేవించాలి. ఇలా తల్లి తన బిడ్డను విడిచిపెట్టి వెళ్తున్నానని చెప్పేసి తన బిడ్డ ఒంటరిగా అవుతుందని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అన్ని బిడ్డకు తగిన మాటలు చెప్పి అన్ని జాగ్రత్తలు చెప్పి నువ్వు బాధపడకు, ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు అని అన్నీ చెప్పేసి పులి వద్దకు ఆహారంగా వెళ్ళటానికి ఆ బిడ్డను ఒప్పిస్తుంది. ఇది మన పాఠ్యం యొక్క సారాంశం. ఇక్కడ చూసుకుంటే కవి పరిచయం, పాఠ్యభాగ ఉద్దేశం, సారాంశం మూడు కూడా హెడ్డింగ్స్తో రాయడం మర్చిపోకండి. Thanks for watching. Please do like, share and subscribe TN SPHERE channel.